జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు పండగ లాంటి వార్త చెప్పారు కొరటాల శివ. ఆనందంలో ఉన్నారు అభిమానులు. దేవరా సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంటే కొరటాల శివ త్వరలోనే వస్తుందంటూ అయితే చెప్పేశారు. సో ప్రస్తుతం ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఇప్పుడు దేవరా సినిమాకి సంబంధించిన విషయాలైతే ఇప్పుడు అందరూ కూడా ఎంతో ఆనందంగా ఎదురు చూస్తున్నారు. సో దేవరా మనకు దసరా కానుకగా వస్తుందనే సంగతి ఆల్రెడీ చెప్పేశారు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ దేవరా సినిమాకి సంబంధించిన ఈ విషయాల్లో మాత్రం ఎక్కడా తగ్గేదే లేదన్నట్టు పాన్ ఇండియా సినిమాగా అయితే రూపొందిస్తున్నారు. దేవరా అయితే రెండు పార్ట్లుగా వస్తుందని, మరి దసరా సందర్భంగా అక్టోబర్ పదవ తేదీన రిలీజ్కి సిద్ధమని అయితే చెప్పారు. సో ఈ సినిమాలో జాన్వీ కపూర్ ప్రధాన హీరోయిన్గా, సీరియల్స్లో కనిపించే చిత్రారాయ్ మరొక ప్రధాన పాత్రలో కనిపిస్తుండగా సైఫ్ అలీ ఖాన్ ఇందులో విలన్గా చేస్తున్నారు. సో సముద్ర తీర ప్రాంతంలో ఉండేటువంటి ఒక యోధుడిగా మన దేవరా కనిపిస్తున్నారు. సో ప్రస్తుతం వీటికి సంబంధించిన ఏర్పాట్లు చూసి అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. సో దేవరా బిజినెస్ పై కూడా చాలా క్రేజీ అప్డేట్ ఉంది. అప్పటికే షూటింగ్ కూడా ఫినిష్ అయిపోయింది అన్నట్టుగా తెలుస్తోంది. దేవరా ఆటాపాట హైదరాబాద్లోనే రీసెంట్గా షూటింగ్ని కూడా ఫినిష్ చేశారట. ఇదే విషయాన్ని దర్శక నిర్మాతలు సైతం ఎంతో గ్రాండ్గా తమ సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా అయితే తెలియజేశారు. సో దేవరా కొరటాల శివ దర్శకత్వంలో మన ముందుకు వస్తున్న నేపథ్యంలో జాన్వీ ఎన్టీఆర్ పాల్గొనగా ఒక థాయిలాండ్లో సాంగ్ని చూశారు. అలాగే మరొక రొమాంటిక్ సాంగ్ని మొత్తానికి రామోజీ ఫిలిం సిటీలోనే మరి ప్లాన్ చేశారు. సో అంతేకాకుండా హైదరాబాద్ శివర్లో స్పెషల్ సెట్ వేశారట. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించిన మొత్తం శాతం పూర్తి కావడంతో కొరటాల శివ సాంగ్స్ షూట్ పైన ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. ఇందులో శ్రీకాంత్ కూడా ఒక ప్రముఖ పాత్రని పోషిస్తున్నారు. అయితే సెప్టెంబర్లోనే ఈ సినిమా రాబోతోందని, తొలి భాగాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల చేయాలని నిర్ణయించుకున్నట్టుగా సమాచారం అందుతోంది.